అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారు. సో ఖచ్చితంగా ఆయన ఇంకో పదిహేను రోజుల తర్వాత, పది రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత, మూడు నెలల తర్వాత జనంలోకి రావాల్సిందే, క్యాడర్లోకి రావాల్సిందే. కార్యకర్తలతో నాయకులతో మీటింగులు పెట్టాలి, రివ్యూలు చేయాలి, జనంలోకి వెళ్ళాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయాలి, రకరకాల యాత్రలు చేయాలి, ఇవన్నీ చేయాలి. ప్రజలు ఆయనకు ప్రతిపక్ష పాత్ర ఇవ్వకపోయినా ఎంతైనా ఆల్టర్నేటివ్ ఆయనే కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం వైసీపీనే కదా, ప్రతిపక్షం వైసీపీనే కదా. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేకపోవచ్చు, కానీ పార్టీ పరంగా ప్రతిపక్షం ఉంది కాబట్టి చెయ్యాలి, చేసి పైకి లేవా లేవాలి. లేకపోతే ఆ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, లక్షలాది మంది కార్యకర్తలు, ఓట్లు వేసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా నమ్మకం కోల్పోతారు. సో జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రావడానికి, లేదా రాజకీయం మొదలు పెట్టడానికి, లేదా మళ్ళీ ఈ ప్రభుత్వం మీద పోరాడడానికి, యాత్రలు చేయడానికి ఈ నిర్ణయాలు తీసుకునే ముందు కొన్ని అంతర్గతంగా కొన్ని ఆలోచించుకోవాలి. కొన్ని విషయాల్లో ఖచ్చితంగా మార్పు తీసుకొచ్చుకోవాలి, మార్పు మారాలి, ఆలోచనలో మారాలి, ఆచరణలో మారాలి, నిర్ణయాల్లో మారాలి. ఎందుకంటే గతంలో చేసిన పాపాలు మామూలు పాపాలు కాదు, అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులు మామూలు తప్పులు కాదు. సో అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు సీఎంగా ఉన్నారు కాబట్టి నడిచిపోయింది, కానీ ఇప్పుడు అధికారంలో లేరు, సీఎం కాదు. అప్పుడు పరదాలు కట్టుకొని బారికేడ్లు వేసుకొని చెట్లు నరికేసి జనంలోకి వెళ్తే నడిచింది. కానీ ఇప్పుడు అలా అవన్నీ ఉండవు. మీరు వెళ్తుంటే బారికేడ్లు తీ బారికేడ్లు పెట్టడానికి పోలీసులు ఉండరు, పరదాలు కట్టడానికి పోలీసులు ఉండరు, భద్రత ఏర్పాట్లు చేయడానికి భారీ భద్రత హడావుడి ఏమి ఉండదు, ఆ ప్రోటోకాల్ లేదు. కానీ వెళ్ళాలి జనంలోకి. అవేమీ లేవు కదా నేను జనంలోకి వెళ్ళను అంటే కుదరదు, పార్టీ నిలబడదు, పార్టీ పార్టీలో ఎవరు ఉండరు. సో ముందు ఆయన అంటే జనంలోకి వెళ్ళే ముందు ఇవన్నీ చేయడానికంటే ముందు ఎంతో కొంత నిజాయితీ అలవాటు చేసుకోవాలి, చేసిన తప్పులను ఒప్పుకోవడం అలవాటు చేసుకోవాలి. మనం ఏం తప్పు చేసామో దాన్ని ఒప్పు ఏమిటి అనేది నో నేర్చుకోవాలి. మెయిన్లీ వైసీపీలో నిజాయితీ కొరవడుతుంది, నిజాయితీ అనేది కొరవడుతుంది. అబద్ధ ప్రచారాలు, ఫేక్ రాజకీయాలు, ఫేక్ పాలిటిక్స్, ఫేక్ ప్ర అవే ఎక్కువ, దాని మీదే నమ్ముతున్నారు, దాన్నే డిపెండ్ అయ్యి రాజకీయం చేస్తున్నారు. ఈరోజు సాక్షిలో ఒక వార్త రాశారు, ఏంటది, విద్యా దీవెన వసతి దీవెన నిధులంటే రెండు వేల నాలుగు వందల కోట్లు బకాయి పెట్టారంట, టీడీపీ టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఇవ్వలేదంట. పాపం రాష్ట్ర వ్యాప్తంగా తలదిడిపోతున్నారంట విద్యార్థులు, తల్లిదండ్రులు తలడిల్లిపోతున్నారంట. బుద్ధి ఉందా వార్త రాయడానికి? అసలు విద్యా సంవత్సరం మొదలైందా? అకాడమిక్ ఇయర్ మొదలైందా?
డిగ్రీ డిగ్రీ ఇంజనీరింగు ఇవన్నీ కూడా మొదలయ్యాయి. అకాడమిక్ ఇయర్ లేదు కదా, ఇంకో పదిహేను రోజులు ఇరవై రోజులు పడుతుంది కదా. అకాడమిక్ ఇయర్ మొదలైన తర్వాత కదా కొత్త ప్రభుత్వం వచ్చి ఫీజులు కట్టాల్సింది. కొత్త ప్రభుత్వం ఎప్పుడు వచ్చింది? కొత్త ప్రభుత్వం ఇరవై రోజులు అయింది, పోనీ ఇరవై ఐదు రోజులు అయింది ఏర్పాటు. సో ఇప్పుడు వాళ్ళు విద్యా దీవెన వసతి దీవెన ఇవ్వాలా? అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఇస్తారు. మేబీ జూలై ఫస్ట్ వీక్లోనో జూలై సెకండ్ వీక్లోనో, జూలై వచ్చింది కాబట్టి జూలై సెకండ్ వీక్ తర్వాతనో లేదంటే ఆగస్ట్ ఫస్ట్ ఫస్ట్ వీక్లోనో ఇస్తారు. అందరూ కాలేజీలకు వెళ్ళిన తర్వాత వాళ్ళ అడ్మిషన్స్, వాళ్ళ రోల్స్, ఆ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత వాళ్ళ తరపున కాలేజీలకు ఫీజు కడతారు, ఫస్ట్ టర్మ్ ఫీజు. అది సమ్మతం, న్యాయబద్ధం, సంబద్ధం. అలా కాకుండా సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు, ఈ ప్రభుత్వం వచ్చి వసతి దీవెన విద్యా దీవెన ఇవ్వట్లేదు, కాలేజీలు సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. ఎవడి పాపం అది? ఎవడు చేసిన తప్పు అది? గత ప్రభుత్వం ఫీజు బకాయిలు ఇవ్వలేదు కాబట్టి కాలేజీలు సర్టిఫికేట్లు ఆపాయి. కాలేజీ ఇప్పుడు సర్టిఫికేట్లు ఆపేయి అంటే ఈ సంవత్సరం సర్టిఫికేట్లు కాదు అవి, లాస్ట్ ఇయర్ సర్టిఫికేట్లు. అంటే లాస్ట్ ఇయర్ ఫీజు కట్టలేదు కాబట్టి సర్టిఫికేట్లు ఆపాయి. లాస్ట్ ఇయర్ అధికారంలో ఉన్నది ఎవరు? లాస్ట్ అకాడమిక్ ఇయర్ అధికారంలో ఉన్న పార్టీ ఏది? సో ఇది తప్పుడు వార్తే కదా. ఈరోజు ఏదో రాశారు, ఒక ఏడుపుగొట్టు వార్త రాశారు, ప్రజలు బాధపడుతున్నారు, ఫీల్ అయిపోతున్నారు, మా ప్రజా సమస్యలు వీళ్ళకి పట్టట్లేదు, తల్లిదండ్రులు చాలా ఆందోళనగా ఉన్నారు. మరి గత మీ పాపాలను మీరే రాసుకుంటున్నారు కదా. ఈ వార్త ఎప్పుడు రాయాలి? ఒక వన్ ఇయర్ తర్వాత రాయండి, ఒక సంవత్సరం తర్వాత, లేదా ఒక ఆరు నెలల తర్వాత రాయండి. ఇదిగో ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది, విద్యార్థులందరూ కాలేజీలకు వెళ్ళారు, అడ్మిషన్స్ అన్నీ అయిపోయాయి, ఆరు నెలలైనా ఇప్పటికీ కూడా వీళ్ళు ఇంకా ఫీజులు కట్టలేదని రాయాలి. అది కరెక్ట్, అది కరెక్ట్ టైం. లేదా వన్ ఇయర్ తర్వాత రాయండి, అది కరెక్ట్ టైం. ఇప్పుడు రాయడం వలన అది మీరు చేసిన తప్పే. జగన్మోహన్ రెడ్డి గారికేమో ఇదంతా తెలుసో తెలీదో తెలీదు, వీళ్ళేమో పిచ్చి వార్తలు రాస్తున్నారు. ఆ పార్టీ కార్యకర్తలు, నా నా ఛానల్ ఆ పార్టీ కార్యకర్తలు చాలామంది ఫాలో అవుతున్నారు. ఎందుకంటే నాకు ఫోన్లు చేస్తారు, అన్న మా పార్టీ గురించి మరీ అలా చెప్పొద్దన్నా, మా పార్టీకి ఏమైనా సలహా నాకు ఫోన్ చేస్తారు. కాబట్టి చెప్తున్నా, ఆ దరిద్రగొట్టు వార్తలు రాయడం మేనే ఆ మేనేజ్మెంట్కి ఎవరికో చెప్పండి, మరీ అంత వరస్ట్గా రాయకూడదు. ఎందుకంటే ఈరోజు రాసింది మీ పార్టీకే బొక్క, మీ పార్టీకే లాసు, వైసీపీకే లాస్ అది. ఎందుకంటే ఫీజులు ఇవ్వాల్సింది మీరు, సర్టిఫికేట్లు కాలేజీలు ఇవ్వట్లేదు అంటే మీరు ఫీజులు ఇవ్వలేదు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది ఇరవై ఐదు రోజుల్లోనే ఫీజులు ఇచ్చేస్తారండి. పోనీ ఎప్పుడు ఇస్తారు? అడ్మిషన్లు మొదలైపోయి అడ్మిషన్లు అన్నీ పూర్తయ్యి క్లాసులు మొదలైతే అప్పుడు ఇస్తారు. ఆలోచించాలిగా, బుర్రా బుద్ధి ఉండాలిగా. రైతులకు అది ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని అప్పుడే రాస్తే ఇంకా ఐదు సంవత్సరాల తర్వాత ఇంకేం రాస్తారు? ఇప్పుడు అబద్ధాలు రాయడం మొదలుపెట్టారు, ఐదేళ్ళు ఇదే అబద్ధాలు రాస్తారా? జనం పెయిన్ అర్థం చేసుకోవడం మంచిదే. ఆ పెయిన్కి కారణం ఎవరు అనేది తెలుసుకోవాలి. కారణం మీరే అయినప్పుడు వార్త రాయడం మంచిది కాదు. కారణం మీరే. ఇప్పుడు జనాలకు వచ్చే ప్రతి నొప్పికి మీరు చేసిన తప్పులే కారణం.
సో కాబట్టి కొన్నాళ్ళు అటువంటివి తప్పు మంచిది. సో ఫస్ట్ అది ఆపేయాలి, ఆ తప్పుడు ప్రచారాలు తప్పుడు వార్తలు ఆపేయాలి. ఎంతో కొంత రాజకీయాల్లో నిజాయితీగా ఉండటం నేర్చుకోవాలి. సెల్ఫ్ డబ్బాలు మానుకోవాలి. నేను నిజాయితీ పరుణ్ణి అని మనకు మనం సర్టిఫికేట్లు ఇచ్చుకోవడం మానుకోవాలి. జనం సర్టిఫికేట్లు ఇస్తారు. మీకు మీరు తొంభై తొమ్మిది మార్కులు వంద మార్కులు వేసుకున్నారు, కానీ జనం పదకొండు మార్కులు వేశారు. మీకు మీరు వంద మార్కులు వేసుకున్నారు, తొంభై తొమ్మిది మార్కులు వేసుకున్నారు, కానీ జనం ఎన్ని మార్కులు వేశారు? పదకొండే వేశారు. కాబట్టి జనం మార్కులు వేయాలంటే మనం జనంలోకి వెళ్ళాలి, జనం నుంచి మెప్పు పొందాలి, జనం మనసు గెలుచుకోవాలి. జనం మనసు గెలుచుకోవాలి అంటే మనకు మనం మార్కులు వేసుకుంటే కుదరదు, మనకు మనం అబద్ధ ప్రచారం చేసుకుంటే కుదరదు. కాబట్టి ఆ ఒక్క పాయింట్, ఇది లాజికల్ పాయింట్ మాత్రమే, లీగల్ పాయింట్ కాదు. ఈ ఒక్క లాజికల్ పాయింట్ ఆలోచిస్తే, అరే మనం జనం మనసులు గెలుచుకోవాలి కదా, అబ అబద్ధ ప్రచారాలు చేస్తే జనం నమ్మరు కదా, ఆల్రెడీ అబద్ధ ప్రచారాల మీదే పదేళ్ళు బతికేం కదా, ఇప్పుడు ఇంకా మారాలి కదా అని ఆలోచించాలి. అలా ఆలోచించి కొంత రియాలిటీలోకి రావాలి. చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు చెప్పుకోవాలి, కానీ చాలా విషయాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం తప్పుకు దొరక్క మాందం. ఒక్క ఆరు నెలలు ఓపిక పడితే ఈ ప్రభుత్వం చాలా తప్పులకు దొరుకుతుంది. అప్పుడు జనంలోకి వెళ్ళి ప్రజల తరపున పోరాటం చేస్తే బాగుంటుంది. సో ఎందుకంటే ఈ ప్రభుత్వం కూడా గత ఐదేళ్ళు ఆకలి మీద ఉన్నారు, గత ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు కార్యకర్తలు. కాబట్టి చంద్రబాబు గారు కొంత, లోకేష్ గారు, చంద్రబాబు గారు కొన్ని వెసులుబాట్లు ఇచ్చే క్రమంలో అక్కడక్కడ తప్పులు దొరుకుతాయి. ఆ తప్పులు ప్రజలకు నష్టం కలిగిస్తే ఎవరు ఊరుకోకూడదు, ప్రజా సంఘాలు ఊరుకోకూడదు, జర్నలిస్టులు ఊరుకోకూడదు, ప్రతిపక్షాలు ఊరుకోకూడదు. ప్రభుత్వం ప్రజలకు నష్టం కలిగించేలా వ్యవహరిస్తాయి, అది జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అవకాశం అవుద్ది. ఆ అవకాశాన్ని అందుకునేలోగా కొంచెం నిజాయితీని నేర్చుకోవడము, లేదంటే తప్పుడు ప్రచారాలు మానుకోవడము, అటువంటి అలవాటు చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు బాగుంటాయి. లేకపోతే మాత్రం జనం వైసీపీని నమ్మరు, నమ్మే పరిస్థితి ఉండదు. పిచ్చి పిచ్చి మాటలన్నీ వదిలేయాలి. తొంభై తొమ్మిది శాతం హామీలు అనే పిచ్చి మాట ఒకటి వదిలేయాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజులకు ముందే ఇవన్నీ చేయట్లేదనే మాటలు వదిలేయాలి. జనాల్ని రెచ్చగొట్టడం వదిలేయాలి. పెత్తందారులు పేదలు అనే మాటలు వదిలేయాలి. కులాల మధ్య విభజన పెట్టి కులాల వర్గీకరణ అనేది వదిలేయాలి. మూడు రాజధానులు మేము కట్టుబడి ఉన్నాం. నిన్నటికి నిన్న బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు మేము మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నామని. మీరు అలా కట్టుబడి ఉండండి, పదకొండు సీట్లు మూడు సీట్లు అవ్వకపోతే అప్పుడు అడగండి. మీరు నిజంగా మూడు రాజధానులకు కట్టుబడి ఉండండి, ఆ పదకొండు సీట్లు మూడు సీట్లు అవుతాయి వచ్చే ఎన్నికలకి. జనానికి మూడు రాజధానులు వద్దన్నారు కాబట్టి విశాఖపట్నంలో కూడా మీకు ఓట్లు వేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన మెజార్టీల కంటే విశాఖపట్నంలో టీడీపీ వాళ్ళకి భారీ మెజార్టీలు వచ్చాయి. గంటా శ్రీనివాసరావు గారు భీమిల్లో తొంభై వేలకు పైగా మెజారిటీ, పల్లా శ్రీనివాసరావు గారు గాజువాకలో తొంభై ఐదు వేల మెజారిటీ. అంతంత మెజారిటీలు ఎందుకు వచ్చాయి? విశాఖపట్నంలో మాకు మాకు రాజధాని వద్దురా బాబు అని వాళ్ళు అంటున్నారు. మాకు రాజధాని వద్దు, మాకు అభివృద్ధి కావాలి, మాకు ప్రజా శాంతంగా ఉండాలి, శాంతి భద్రతలు బాగుండాలి అని అంటున్నారు. మేము మూడు రాజధానులు కట్టుబడి ఉన్నాం. ఎవడు కట్టుబడి ఉంటాడు? ఇంకా ఎన్నాళ్ళు కట్టుబడి ఉంటారు? మీ ప్రజలు కూడా ఇప్పుడు కట్టుబడి ఉంటారు మీకు మూడు సీట్లే ఇవ్వడానికి. అది గుర్తుపెట్టుకుంటే చాలు. వైసీపీ చాలా నేర్చుకోవాలి, లేకపోతే చాలా కష్టం అన్నమాట. Thank you.